నా స్మైల్ వెనకాల చాలా బాధ ఉందండి. నేను ఫేస్ చేసిన ఆ Bad Experience ఏంటో మీతో షేర్ చేసుకుంటా, లేకపోతే నాకు పిచ్చెక్కేలాగా ఉంది. అసలు బయటకు వెళ్ళటమే చాలా తక్కువ, అలాంటిది మంచిగా ఎంజాయ్ చేద్దామన్న మైండ్ సెట్ తో వెళ్తే ఇలా స్పాయిల్ అయిపోయింది. మాకు దగ్గరలో ఉన్న ఒక Shopping కాంప్లెక్స్ కి అయితే వెళ్ళాము. అప్పటికే త్రీ థర్టీ అయిపోతుంది. ఫుల్ ఆకలిగా ఉందనేసి ఫుడ్ కోర్ట్ కి అయితే వెళ్ళాము. చాలా సేపు వెయిట్ చేయగా ఒక టేబుల్ ఖాళీ అయితే వెళ్ళి ఇద్దరం కూర్చున్నామండి. మా ఆపోజిట్ లో ఇంకొక ఇద్దరు అమ్మాయిలు కూర్చున్నారు. వాళ్ళలో ఒక లేడీ ఈ ప్లేస్ మేము ఆపుకున్నామండి అన్నారు. అదేంటంటే మేము ఫైవ్ మినిట్స్ నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం కదా అని కూడా మా వారు అన్నారు. మీరు ఫైవ్ మినిట్స్ అయితే మేము టెన్ మినిట్స్ నుంచి వెయిట్ చేస్తున్నాము, ఇక్కడ కూర్చున్న వాళ్ళకి కూడా మేము చెప్పాము ఈ ప్లేస్ లో మేము వచ్చి కూర్చుంటాం అనేసి అని అన్నారు. నాతో అయినా ఓకే, కానీ మా వారితో సీరియస్ గా మాట్లాడేసరికి నాకు కొంచెం కోపం వచ్చింది. రూడ్ గా మాట్లాడటం మాత్రం కరెక్ట్ కాదు, చెప్పేదేదో నార్మల్ గా చెప్పండి అనేసి వచ్చేసాను. ఇంకా ఆ రోజంతా డిసప్పాయింటెడ్ ఉన్నా మా వారైతే నవ్వించడానికి చాలా ట్రై చేశారు. ఇంకా వదిలేసి ఇలాంటివి జరుగుతానే ఉంటాయి అని అన్నారు. ఇలాంటిది ఫస్ట్ టైం ఫేస్ చేస్తున్నా కాబట్టి అస్సలు తీసుకోలేకపోయాను. చూడటానికి పాష్ గానే ఉన్నారు కానీ కొంచెం కూడా Common Sense లేదనిపించింది ఇలాంటి వాళ్ళకి.